హలో ఎవరివన్, మనకి Godavari Krishna cooperative society L T D అనే బ్యాంకు నుంచి డైరెక్ట్గా వీళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఆన్ the స్పాట్లో మీకు అదే బ్యాంకులో వీళ్ళైతే జాబ్స్ అయితే ఇస్తున్నారు. మీ యొక్క సీవీని జస్ట్ ఈమెయిల్ చేస్తే సరిపోతుంది. అదే బ్యాంకులో మీకు బ్రాంచ్ మేనేజర్ అనేసి, క్లర్క్ అనేసి, గోల్డ్ లోన్ ఆఫీసర్ లాంటి ఉద్యోగాలు అయితే కల్పిస్తున్నారు. ఓకేనా? కాబట్టి ఈ పోస్టులకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని, సో మీరు కూడా డైరెక్ట్గా మీ యొక్క సీవీని ఈమెయిల్ చేసిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఈరోజు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ అమ్మా ఇది. ఇక్కడ చూడండి, Godavari Krishna cooperative society L T D అనే బ్యాంకు నుంచి Notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఒక వెబ్సైట్ ఇచ్చారు, ఒక ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చారమ్మా. సో ఈ యొక్క ఈమెయిల్ ఐడికి మీ యొక్క సీవీని సెండ్ అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఒక వెబ్సైట్ ఇచ్చారు కదా, W W dot Godavari Krishna dot com అనేసి వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్లో కూడా మీ యొక్క సీవీని అప్లోడ్ చేయాలి, మీ యొక్క డేటాని ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. ఎలా ఫిలప్ చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ గురించి కూడా నేనైతే చెప్తాను, నో ఇష్యూ. తర్వాత మనకి applications are invited for on roll jobs అన్నారు. ఇక్కడ చూడండి, బ్రాంచ్ మేనేజర్ తొమ్మిది పోస్టులు, ఏబిఎం సేల్స్లో ఇరవై మూడు పోస్టులు, ఏబిఎం లోన్స్లో మనకి ఇరవై మూడు పోస్టులు, ఏబిఎం కలెక్షన్స్లో ఇరవై మూడు పోస్టులు, గోల్డ్ లోన్ ఆఫీసర్స్లో పన్నెండు పోస్టులు, క్లర్క్లో ఇరవై మూడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. చూడండి, మనకి ఏజ్ లిమిట్ క్లియర్గా మెన్షన్ చేస్తారు. Up to thirty five years వరకు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అంటే దీని అర్థం ఏమిటంటే మనకి ఎవరైతే మనకి పద్దెనిమిది నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, up to thirty five years ఉన్నారు కాబట్టి ఇంత ఏజ్ వరకు ఎవరైతే ఉంటారో సో అందరూ కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనేసి దీని మీనింగ్. ఓకేనా? అదేవిధంగా మనకి ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే కంపల్సరీ ఉండవలసి ఉంటుందమ్మా. సో మీరు ఏదైనా బ్యాంకులో బ్రాంచ్ మేనేజర్గా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, ఏబిఎం సేల్స్గా మనకి three to five years experience, A B M లోన్స్గా three to five years experience అయితే ఉండవలసి ఉంటుంది. సో మరి శాలరీ ఎంత ఇస్తాము అని అనేసి క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. బ్రాంచ్ మేనేజర్గా మనకి త్రీ పాయింట్ సిక్స్ టూ నుంచి four point two lakhs per annum అని క్లియర్ మెన్షన్ చేస్తారు. అదేవిధంగా వీళ్ళు ఇచ్చేటువంటి శాలరీ ఒకటే కాకుండా ఎక్స్ట్రాగా కొన్ని అలవెన్సెస్ కూడా కల్పిస్తామని Notification మనకైతే వివరాలన్నీ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. క్లియర్ ఇక్కడైతే మీరైతే గమనించవచ్చు. ఇక్కడ చూడండి, అప్లై అనేసి క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేస్తారు. ఇక్కడ చూడండి, మీకు మీ యొక్క సీవీ ఉంది కదా, మీ యొక్క సీవీని అప్లై అనేసి కూడా మే మెయిల్ ఐడి ఇచ్చారమ్మా. Recruitment at the rate of Godavari Krishna dot com అని ఈ యొక్క ఈమెయిల్ ఐడికి మీ యొక్క సీవీని సెండ్ చేయవలసి ఉంటుంది. ఈమెయిల్ కన్నా సెండ్ చేయొచ్చు, లేదంటే రెండో ఈమెయిల్ ఐడి ఇచ్చారమ్మా, career at the rate of Godavari Krishna dot com అనేసి. ఈ రెండు జీమెయిల్లో ఏదో ఒక జీమెయిల్కి మీ యొక్క సీవీని సెండ్ అయితే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా వెబ్సైట్లో మీ యొక్క సీవీని అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క డేటాను కూడా ఫిలప్ అయితే చేయవలసి ఉంటుంది. అది ఎలా చేయాలి అన్న దాని గురించి కూడా నేనైతే చెప్తాను. ఫర్దర్గా ఈ Notification సంబంధించి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే ఇక్కడ మనకి కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు, వీటికి కాంటాక్ట్ అయ్యి మీరైతే తెలుసుకోవచ్చును. ఓకేనా? సో మరి లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే మీకు ఈ మంత్ థర్టీ వరకు కూడా అప్లై అయితే చేసుకోవచ్చును. క్లియర్గా ఇక్కడ మీకు మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. మరి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు అని చెప్పాను కదా, మరి ఇంటర్వ్యూ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారు అంటే ఇక్కడ చూడండి, walk in interview at every Monday to థర్స్డే, ఓకేనా? సో మీకు మండే నుంచి థర్స్డే వరకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. మరి అడ్రస్ ఏమిటంటే Godavari Krishna cooperative society L T D. ఇక్కడ చూడండి, nine dash six one dash one three B R P road, Islampet, one town, Vijayawada five two double zero one. ఇది మీ యొక్క అడ్రస్. ఈ అడ్రస్లో మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది Notification సంబంధించి. ఇప్పుడు అప్లై ఎలా చేసుకోవాలి అని దాని గురించి నేనైతే మీకైతే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా కంప్లీట్ చేయాలంటే, సో మీకు వెబ్సైట్ చెప్పాను కదా, ఇక్కడ చూడండి మీరు నేను చెప్పిన వెబ్సైట్ ఇక్కడ కూడా ఉంది మనకి. ఇదే website Godavari Krishna dot com careers అనేసి వెబ్సైట్ ఉందా. సో ఈ వెబ్సైట్లో ఓపెన్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు కింద అప్లై లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి చేసేయండి. ఇదే పేజ్కి మీరైతే రీడైరెక్ట్ అయితే అయిపోతారు. సో నో ఇష్యూ. చూడండి, అప్లై now అనేసి డైరెక్ట్గా వీలైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో లేదంటే మనకి డైరెక్ట్ హోమ్ పేజ్లోకి వెళ్ళి కెరియర్స్లోకి వెళ్ళి ఆప్షన్స్ టైప్ చేశారంటే మీకు ఇదైతే వస్తుందమ్మా, ఓకేనా? క్లియర్గా ఇక్కడైతే మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, అప్లై నౌలో మీ యొక్క ఫస్ట్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, మీ యొక్క లాస్ట్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, మీ యొక్క ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, మీకు ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా పొజిషన్ అప్లైడ్, మీరు ఏ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారు, బ్రాంచ్ మేనేజర్గా, అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ సేల్స్ గానా, అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ కలెక్షన్స్ గానా, అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్ లోన్స్ గానా, ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్ గానా, లేదంటే క్లర్కా. సో ఏ పోస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి, సో దాన్ని మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క రెజ్యూమ్ని అప్లోడ్ చేసి మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసేయండి, ఓకేనా? అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై చేయవలసి ఉంటుంది. తర్వాత ఈమెయిల్ ఐడి ఒకటి చెప్పాను కదా, ఆ ఈమెయిల్ ఐడికి మీ యొక్క రెజ్యూమ్ని అప్లోడ్ చేసిన తర్వాత, I mean send చేసిన తర్వాత డైరెక్ట్గా మీరు ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఈ విధంగా ఈ ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మీకు కావాల్సిన లింక్స్, అదేవిధంగా Notification పీడిఎఫ్ లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసుకోండి. ఫర్దర్గా మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారు కదా, సో ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, అంటే ఈ Notification రియల్ ఫేక్ అని కూడా మీరైతే కనుక్కోవచ్చమ్మా, నో ఇష్యూ, ఓకేనా? సో ఈ విధంగా ఈ Notification అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు అయితే చెప్పాను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. డైలీ నేను మీకు అక్కడ కూడా అప్డేట్స్ అయితే పెడుతుంటాను. So thank for watching this video.